హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన రాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహన రాగం పన్నెండవ భాగం. దేనికైనా టైం రావాలే గౌరీ. అదృష్టం కలిసి రానప్పుడు మనం తన్నుకు చచ్చినా అవదు. ఈ వార్త వింటే అమ్మ సంతోషిస్తుంది. అప్పుడే అమ్మకి ఉత్తరం రాయకక్క, హఠాత్తుగా ఆశ్చర్యపరుద్దాం అంది. సరేలే, శ్రీపతి చేత సరే అనిపించగానే రాద్దాం. పాపం అమ్మ కూడా సంతోషిస్తుంది. ఆ మోహన్ చేసుకోకపోయినా మనకేం నష్టం లేదు. అంతకన్నా పది రెట్లు గొప్ప సంబంధం ఇది. పిలిచి పిల్లనిస్తానంటే మహా బిగిశాడు. గౌరీ, శ్రీపతి ఏమీ చెప్పలేదా? ఎలా అడగాలక్కా, నేనంటే ఇష్టమేనా అని అడిగాడు. చాలా ఇష్టం అన్నాను అంటూ కళ్ళు వాల్చుకుంది. మరి నువ్వు కూడా అడగద్దు అంది. అడగకుండా నేనంటే ఇష్టమని అతనే చెప్పేశాడు. అతనికి ఇష్టమే అక్క, మామయ్యే ఒప్పుకోడని భయపడ్డాను. మామయ్య చెప్పేశాడుగా, శ్రీపతి ఒప్పుకుంటే తనకే అభ్యంతరం లేదన్నాడు. కట్నానిదేముంది అన్నాడు. మామయ్య వద్దన్నా ఊరుకుంటే బాగుండదు. వాళ్ళ స్టేటస్ని బట్టి ఇవ్వలేకపోయినా ఏమాత్రమో ఇవ్వాలి. నేను అన్నయ్యకి చెప్తాలే అంది. సుందరం గారు ఒప్పుకున్నాక గౌరీ ధైర్యంగా చాలా దర్జాగా తిరగసాగింది. మోహన్ తనని చేసుకుంటాడు అనిపించినప్పుడు కూడా ఇంత గర్వంగా అనిపించలేదు. ఇప్పుడు మోహన్ వచ్చినా నిర్లక్ష్యంగా ఉండిపోతుంది. నళిని ప్రభాకరంతో చెప్పింది. అతను సంతోషమే, కానీ నళిని, ఎంత కావలసిన వాళ్ళైనా త్వరగా తేల్చుకోవడం మంచిది. అంతవరకు నువ్వేమీ అనుకోకపోతే జాగ్రత్తగా ఉండడం మంచిది అన్నాడు. అంటే అంది. శ్రీపతి సంపాదన మొదలుపెట్టే వరకు పెళ్లి చేసుకోనంటున్నాడని మీ మామయ్య చెప్పాడన్నావుగా. ఇండస్ట్రీ పెట్టడం, తనకంటూ ఓ సంపాదన చేతికి రావడం రోజుల్లో జరిగేది కాదు. నీ సంబరం చూస్తుంటే రేపో ఎల్లుండో పెళ్లి జరిగిపోతున్నట్టుగా ఉంది. ఇద్దరిది చిన్న వయసు. నన్ను అడిగితే అలా సినిమాలకి షికార్లకి పంపడం మంచిది కాదు. మ్యాట్నికే కదా అని శ్రీపతి అడిగితే వద్దంటే బావుండదని సరే అన్నాను. కావలసిన వాళ్ళు కదా, మీరే చెప్పండి, కాదంటే బావుంటుందా? అదే అభిప్రాయంతో వాళ్ళు ఖాయం చేసుకోవచ్చు కదా. నిశ్చితార్థం అయిపోతే అందరికీ మంచిదే కదా. అనుకున్న పని అవక చిరాగ్గా ఉన్నాడు. పది రోజులు పోనీ అడుగుతానన్నాడు. అలాంటప్పుడు పదిసార్లు అడిగితే నమ్మకం లేదనుకుంటాడేమోనని భయం. అడగడానికి భయం. వాళ్ళు సినిమాకి పంపకపోతే ఏమనుకుంటారోనని భయం. అలాంటప్పుడు ఇదేదో తేలే వరకు గౌరిని మీ అన్నయ్య దగ్గరికి పంపించడం మంచిది. తన అభిప్రాయం నిర్మోహమాటంగా చెప్పేశాడు. అంటే ఏంటి మీ ఉద్దేశం? నువ్వు అనవసరంగా అన్నిటికీ రోషం తెచ్చుకోకు. గౌరీ క్షేమం కోరే చెప్తున్నాను. కాదంటావా? సినిమాలకు పంపడం మానేయ్. వాళ్ళు లక్షలకి అధికారులు అంటే నువ్వు నమ్మినట్టుగా నేను నమ్మలేకపోతున్నాను. రెండిటిలో దేనికో దానికి అంగీర అంగీకారానికి రా, కొంచెం గట్టిగానే అన్నాడు. చేతులారా చెడగొట్టుకున్నట్టు అవుతుందేమో. ఇది చెడగొట్టుకుంటే దానికి ఎవరు చూస్తారు సంబంధం? చూసినవి నచ్చకపోతే ఏం చేస్తారు? అంటే కుంటివాడినో గుడ్డివాడినో కట్టుకోవాలా? ఎంత తండ్రి లేకపోతే మాత్రం? నళిని, పాత విషయాలు అనవసరం.
ప్రస్తుత విషయాలు మాట్లాడుకుందాం. వాళ్ళు అడిగినప్పుడల్లా సినిమాలకి షికార్లకి పంపకపోతే బాగుండదనుకుంటే గౌరిని కొన్నాళ్ళు మీ అన్నయ్య దగ్గరికి పంపటమే మంచిది. లేకపోతే ఏదో ఒక వంకతో పంపడం మానేయ్ ఖచ్చితంగా చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. నళినికి ఏం చేయాలో తోచలేదు. భర్త అనవసరంగా భయపడుతున్నాడు అనిపించింది. ఇష్టం లేని వాళ్ళు చెప్పేస్తారు గాని ఈ విషయంలో ఎందుకు మొహాట పడతారు అనుకుంది. ఇప్పుడు మోహన్ వస్తే నళిని అసలు పలకరించదు. ప్రభాకరం పిలిచినా వస్తున్నా అంటుందే గాని రాదు. ఈ మధ్య మోహన్ వచ్చినా ప్రభాకరం భార్యని పిలవడం మానేశాడు. మోహన్ కూడా రావటం పూర్తిగా తగ్గించేశాడు. నీలవేణిని చూడకుండా ఉండలేను అనిపించినప్పుడు కాలేజీకే వెళ్తాడు. దూరం నుండి చూసి వెళ్ళిపోతాడు. ఆ రోజు స్కూటర్ మీద దిగబెట్టాక ఆ తర్వాత రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడు నీలవేణి ఇంట్లో ఉన్నా బయటికి రాలేదు. ఆ రోజు తన ఇబ్బంది తీరినందుకు కృతజ్ఞతగా మాట్లాడిందంతే అనుకున్న మోహన్ నీలవేణిని పలకరించాలని కుతూహలపడలేదు. తన స్కూటర్ మీద దిగబెట్టినందుకు ఆ రోజు తనని నీలవేణి నీలవేణిని నళిని తిట్టిపోసిందని అతనికేం తెలుసు? మోహన్ రావటం తగ్గించేసినందుకు నళిని చాలా సంతోషించింది. శ్రీపతి గౌరిని సినిమాకి వెళ్దాం రమ్మన్నప్పుడు రెండుసార్లు తప్పించుకుంది. మనసులో అతనితో వెళ్ళాలని కోరిక ఉన్నా బావగారికి తెలిస్తే ఎక్కడ అన్నగారికి అన్నగారింటికి పంపించేస్తాడేమోనని భయంతో శ్రీపతికి కోపం వచ్చింది. లేనిపో లేని తలపోటు నటించింది గౌరి. సినిమా చూస్తే అదే పోతుంది అన్నాడు. దాని తలపోటు నీకు తెలియదు శ్రీపతి, అందర్నీ హడలగొట్టేస్తుంది నవ్వుతూ తేల్చేయబోయింది. కోపం వచ్చిన శ్రీపతి విసురుగా వెళ్ళిపోయాడు. గౌరీ ఏడిచింది. నళిని భయపడింది. వారం రోజుల తర్వాత శ్రీపతి, గౌరీ, రవీంద్ర భారతిలో మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఈరోజు, తలపోటు లేదుగా అన్నాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆ కళ్ళల్లో ఎరుపు చూసి గౌరీ రాను అనటానికి భయపడి అక్కగారికేసి దీనంగా చూసింది. నళిని ఆలోచిస్తుంది, ఈరోజు కూడా గౌరీ వెళ్ళకపోతే శ్రీపతి ఎగిరిపడతాడు. మామయ్యకి ఏం కోపం వస్తుందో. ఈరోజు శ్రీపతి గౌరీని పంపకపోతే అపార్థం చేసుకుంటాడు. అది తమకే నష్టం. శ్రీపతిని చెడగొట్టుకుంటే చేతికి అంది వచ్చిన అదృష్టాన్ని చేజేతులా జార విడుచుకున్నట్టే అనుకుంది. ఈరోజు భర్తకి ఏదో ఒకటి సర్ది చెప్పుకోవచ్చని వెళ్ళు అన్నట్టు కళ్ళతో చెప్పింది. గౌరికి చాలా సంతోషం కలిగింది. నేను రోగిష్టిదాన్ని అనుకున్నావా రోజూ తలపోటు రావడానికి అంది నవ్వుతూ. ఏమోలే, నన్ను చూడగానే తలపోటు వస్తుందేమోనని. అయితే తయారవు, అరగంటే టైముంది అనేసి మేడ మీదకి వెళ్ళిపోయాడు. గౌరీ అప్సరసలా తయారైంది. ఎవరికైనా గౌరిని చూడగానే గౌరీలో ఇంత అందముందా అనుకునేలా తయారైంది. వీళ్ళు వెళ్ళిపోయే వరకు భర్త రాకూడదని కోరుకుంది నళిని. తర్వాత ఏదో ఒకటి చెప్పొచ్చు అనుకుంది. గౌరీ తయారయ్యి శ్రీపతి కోసం ఎదురుచూస్తూ వరండాలోనే నిలబడింది. గేటు తెరుచుకుని సుందరంగారు అప్పుడే వచ్చారు. వస్తూనే గౌరీ ఎక్కడికో వెళ్ళటానికి తయారై ఉండడం చూశారు. ఎక్కడికే కోడలు పిల్ల, సినిమాకా అని అడిగాడు. అదే బావ రవీంద్రభారతికి వెళ్దామన్నాడు అంది. ఇంకా రాడేమిటా అని మెట్ మేడమెట్లకేసి చూస్తూ. రవీంద్రభారతికా ఏమిటి ఈవేళ అడిగాడు ముందుకు వస్తూ. ఏవో ప్రోగ్రామ్స్ ఉన్నాయట, నాకు తెలియదు మామయ్య అంది. ఆహా, నీ చల్లని చేత్తో మంచినీళ్లు తెచ్చిపెట్టు అన్నాడు లోపలికి వస్తూ. గౌరీ లోపలికి వెళ్ళింది. తిరిగి మంచినీళ్ల గ్లాసుతో వచ్చేసరికి అప్పుడే ప్రభాకరం, మోహన్ వచ్చారు. ఆ వెనకే నీలవేణి వచ్చింది. ప్రభాకరాన్ని చూడగానే గౌరీ గుండె ఆగిపోయింది. అక్కగారికేసి బేలగా చూసింది. ఏం పర్వాలేదన్నట్టు నళిని చూసింది. మోహన్ నీలవేణిని చూడాలనిపించినప్పుడు దూరం నుండి చూస్తూనే ఉన్నాడు. నీలవేణి మాత్రం చాలా రోజుల తర్వాత అతన్ని చూసింది. నీలవేణికి చొరవగా పలకరించే అలవాటు లేక ఓసారి అతని కేసి చూసి లోపలికి వెళ్ళిపోయింది. బూట్లు టకటకలాడించుకుంటూ శ్రీపతి హుషారుగా వచ్చాడు. హాల్లో అందర్నీ చూసి ఆగిపోయాడు. తర్వాత గౌరికేసి చూశాడు, వెళ్దామా అన్నట్టు. పరిస్థితి ప్రభాకరానికి అర్థమైంది. అతను భార్యకేసి చూశాడు. అంతలో సుందరంగారు అన్నారు, వెళ్ళండి టైం అవుతుంది అని. ఎక్కడికి? ప్రభాకరం వెంటనే అడిగాడు. రవీంద్ర భారతిలో ఏవో ప్రోగ్రామ్స్ ఉన్నాయట, శ్రీపతి టిక్కెట్లు కొనేశాట, గౌరిని తీసుకెళ్దామని. సరే అన్నాను. అమ్మయ్య అనుకుంది నళిని. వెళ్ళు అన్నట్టు గౌరీకేసి చూసింది. గౌరీ రెండు మూడు అడుగులు వేసేసరికి ప్రభాకరం అన్నాడు, ఈరోజు ప్రోగ్రామ్స్ ఏం లేవు, ఎవరిదో సంగీతం ఒక్కటే ప్రోగ్రాం ఉంది. శ్రీపతి గతుక్కుమన్నాడు. కానీ వెంటనే తేరుకుంటూ అన్నాడు, ఏమో నా ఫ్రెండ్ అంటగట్టాడు, నాటకాలు అవి ఉన్నాయని. నిజమే అనుకున్నాను. టికెట్లు చూస్తే తెలుస్తుందిగా తిరిగి ప్రభాకరం అన్నాడు. మోహన్కి ఆ వాతావరణం ఇబ్బందిగా అనిపించింది. అంతమందిలో శ్రీపతిని అలా నిలబెట్టేయడం నళిని నళినికి కోపం వచ్చింది. అందులో మోహన్ మామయ్య ఉండగా శ్రీపతి సుందరంగారు ఏమనుకుంటారోనని భయపడిన నళిని ఏదో అనబోయేంతలో సుందరంగారు శ్రీపతి పరిస్థితి గ్రహించి, ఎలాగూ తయారయ్యారుగా, ఏ సినిమాకైనా వెళ్ళిరండి అన్నారు. ఆయన అలా అన్న వెంటనే ఇద్దరూ వెళ్ళిపోయారు. ప్రభాకరానికి చాలా కోపం వచ్చింది. మోహన్కి పరిస్థితి అర్థమైంది. నళిని వీళ్ళని వీళ్ళకి వలవేస్తోందని గ్రహించాడు. ప్రభాకరం విసురుగా లేచాడు. అతనికి అంత కోపం ఎప్పుడూ రాలేదు. అతనిది పెద్దలని గౌరవించే స్వభావమే. ఆ పెద్దరికం సుందరంగారు నిలబెట్టుకోలేదనుకున్నాడు. పొరపాటు చేయని వాడికి అబద్ధాలు ఆడే అవసరమే ఉండదు. శ్రీపతి అబద్ధం ఆడాడు అని తెలుస్తూనే ఉంది. మోహన్ లేచి వరండాలోకి వచ్చేశాడు. సుందరంగారు లేచి మెల్లగా మేడ మీదకి వెళ్ళిపోయారు.
ప్రభాకరం భార్యకేసి కోపంగా చూశాడు. అంత కోపం భర్తకి రావడం నళిని ఎప్పుడూ చూడలేదు. అయినా నళిని భయపడలేదు. ఇప్పుడు గనక గౌరిని శ్రీపతితో పంపకపోతే శ్రీపతికి బాగా కోపం వస్తుంది. అతనికి కోపం రాకుండా చేశాను కదా అని మనసులో సంతోషిస్తుంది. మోహన్ వెళ్లే వరకు ప్రభాకరం ఓపిక పట్టాడు. మోహన్ అలా వెళ్ళగానే భార్య దగ్గరకు వచ్చాడు. ఇప్పటికైనా అర్థమైందా? మొదట నీతో టికెట్లు కొన్నాను, ప్రోగ్రాములు అన్నాడు. తర్వాత ఎలా మాట మార్చాడో. ఆ అవసరం ఏమొచ్చింది? నేను పంపొద్దంటే అసలు ఎందుకు పంపావు? కోపంగా అడిగాడు. మొన్న రెండుసార్లు పంపనందుకే కోపం వచ్చింది. ఇంకా బాగుండదని పంపాను. అయినా ముఖాన అలాగైనా అనేయటం వాళ్ళేమనుకుంటారు? అనుకోని గౌరీని పంపకపోతే కోపం తెచ్చుకోవడానికి వాళ్ళకేం అధికారం ఉంది? చేసుకోబోతున్నాడు కాబట్టి. చేసుకున్న తర్వాత తన ఇష్టం వచ్చినంత అధికారం చూపించుకోమను. నేను గౌరిని పంపేస్తాను. ఇలా అయితే చాలా కష్టం. ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిది. అంటే అది కాని పని చేస్తోందా? నేను చేయిస్తున్నానా? కస్సుమన్నట్టుగా అంది నళిని. భయం ఏమిటంటే గౌరిని పంపేస్తే అన్నగారులు పట్టించుకోరు. కుదరబోయే ఈ సంబంధం కాస్త చేజారిపోతుందని భయం. నువ్వేమైనా అనుకో, నేను మొన్ననే చెప్పాను ఇలా పంపటం మంచిది కాదని. లేకపోతే కొన్నాళ్ళు పోతే గౌరిని ఇక్కడి నుండి పంపేద్దామని. వాళ్ళు నిన్ను ఆడిస్తున్నారు, నువ్వు భయపడిపోతున్నావు. రేపు ఏ పొరపాటు జరిగినా దాని బాధ్యత మనిద్దరం భరించాలి. అందుకే పంపేస్తాను ఖచ్చితంగా చెప్పేశాడు. నళినిది అసలే తొందర స్వభావం. నీలవేణి అంటే పడదు. చెల్లెల్ని పంపిస్తాడేమోనని ఓ పక్క భయం. ఆ ఆదుర్దాల్లో నోరు జారింది. చేసుకుంటానన్న వాడితో సినిమాకి వెళ్తే తప్పుగాని ముంగిలా ఉంటూ మీ చెల్లెలు మోహన్ వెంట స్కూటర్ మీద తిరగొచ్చేమిటి? ఇప్పుడు మీ చెల్లెల్ని మద్రాసు పంపేస్తారా? నళిని అతని స్వరం కంగుమంది. ఏం చెల్లెల్ననేసరికి అంత రోషం వచ్చింది? ఈ వీధిలో ఆ వినోదం అందరూ చూశారు. గౌరీ వెళ్ళేది తన కాబోయే భర్తతో. మీ చెల్లెలు తిరిగింది గతిలేక మీ ఇంట్లో వారాలబ్బాయితో. చీచీ! మరుక్షణం నళిని చెంప చెళ్ళుమంది. ఛీ, ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? ఆ తెలిసే మాట్లాడుతున్నాను. ఉన్నమాటంటే ఉలికెందుకు? ఏడుపు గొంతుతో రోషంగా అంది. ఏమిటే ఉన్నమాట? ఆ వేళ బస్సులు స్ట్రైకు, ఆటోలు దొరకలేదు. పైగా వాన మొదలైంది. నేను ఊళ్ళో లేను చిన్నప్పటి నుండి తెలుసున్నవాడు. తీసుకువస్తే విపరీతార్థం తీస్తావా? నేను అన్నది నీ చెల్లెలు క్షేమం కోరి. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అనేసి విసురుగా బయటికి వచ్చాడు. సరిగ్గా అప్పుడే గౌరీ ఒకతే దిగులుగా వస్తుంది. ప్రభాకరం గౌరిని ఎంతో అభిమానించాడు. ఇప్పుడు నిజంగానే చాలా కోపం వచ్చింది. ఏం వచ్చేశావ్ అని ఏమీ అడగలేదు. విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడు. గౌరీ రా రావడం దూరం నుంచే సుందరంగారు చూశారు. షిఫాన్ సిల్క్ చీరలో బొమ్మలా ఉంది. ఆ ముఖంలో దిగులు చూసేసరికి ఏమైందో అనుకున్నాడు. ప్రభాకరం విసురుగా వెళ్ళిపోవడం ఆయన చూశాడు.
ఆయన మేడమెట్లు దిగివస్తూ, ఏమైందే గౌరీ, వాడేడి, నువ్వు ఒక్కదానివి వచ్చేసావేమిటి అని అడిగాడు. మేము ఎక్కిన ఆటో స్కూటర్ని గుద్దేసింది మావయ్య, బావ నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నాడు అని లోపలికి వచ్చేసింది. ఆయన తిరిగి మేడ మీదకి వెళ్ళిపోలేదు. కిందికొచ్చి హాల్లో కూర్చున్నాడు. హాల్లో ఎవరూ లేరు. భర్త ప్రవర్తనకి నళినికి చాలా కోపం, కొట్టినందుకు అసహ్యం కలిగింది. గౌరిని పంపేస్తాడేమోనని కాస్త తగ్గింది గాని లేకపోతే ఇంకా గొడవ చేసేది. భర్త వెళ్ళగానే ఇటు తిరిగేసరికి గౌరీ దిగాలు ముఖంతో వస్తుంది. ఏం వచ్చేశారు? ఎదురొస్తూ అడిగింది. కారణం చెప్పింది గౌరీ. బావకి చాలా కోపం వచ్చిందక్క. మొదటే అపశకునం. మీ బావకు అసలు ఇష్టం లేదు, అది వరకు మీ అక్కకి ఇష్టం లేదు అంటూ చిరాకు పడిపోయాడు. నేను ఇంటికి రాను, నువ్వెళ్ళిపో అని కోపంగా వెళ్ళిపోయాడు. గౌరీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాటలు సుందరంగారికి వినపడ్డాయి. నీలవేణి గదిలో బిగిసిపోయి కూర్చుంది. అన్నగారి వదినగారి వాగ్వివాదం అంతా వినబడింది. వాళ్ళేం నెమ్మదిగా మాట్లాడుకోలేదు. అన్నగారు ఇంత కోపంగా గట్టిగా కేకలు వేయడం నీలవేణి ఎప్పుడూ వినలేదు. ఆ రోజు సంగతి అన్నయ్యకి చెప్పడం ఎంత మంచిదయింది మొదటిసారిగా అనుకుంది. నీలవేణి పని కట్టుకొని ఏం చెప్పలేదు. క్యాంపుకి వెళ్ళినప్పుడు అక్కడ ఓ బస్సు ఫెయిల్ అయ్యి తర్వాత బస్సులు ఆటోలు దొరకక ఓ రోజు ఎంతో బాధపడ్డాడో చెప్తుంటే తాను ఆ రోజు సంగతి చెప్పింది. నువ్వేం భయపడకు నళిని ఓదార్చింది. సుందరం గారు మేడ మీదకి వెళ్ళిపోయారు. రాత్రి పొద్దుపోయి ప్రభాకరం ఇంటికి వచ్చాడు. వస్తూనే భార్యని పిలిచి, ఇదిగో టికెట్టు, పదిహేనో తారీఖున రిజర్వేషన్ అయింది. నేను రేపు క్యాంప్కి వెళ్ళాలి. పదమూడో తేదీకి వచ్చేస్తాను. వీలైతే ఈ లోపునే రావడానికి ప్రయత్నిస్తాను అంటూ భార్యకి ఆ టికెట్ ఇచ్చాడు. మీరు చేసిన పని మీకైనా బాగుందా? సంబంధం కుదిరే ముందు దాన్ని పంపించేస్తారా? నన్ను కొట్టినా మీ కోపం పోలేదా? నళిని, అతని ముఖంలో చెప్పలేనంత బాధ ఉంది. మన పెళ్ళయి ఎనిమిది ఏళ్ళయింది. ఎప్పుడైనా చేయి చేసుకున్నానా? ఆ పరిస్థితి తీసుకొచ్చిందెవరు? ఎవరి వల్ల వచ్చింది? నువ్వు నీల వచ్చినప్పటి నుండి ఎంత చిరాగ్గా ఉన్నా విసుక్కున్నా ఎప్పుడైనా అదేమిటి అని అడిగానా? గౌరీ వచ్చినందుకు ఎప్పుడైనా బాధపడ్డానా? గౌరీ క్షేమం కోరి నేను చెప్తుంటే గౌరిని ఏదో అనేశానని ఏమీ తెలియని నీలని అంత మాట అంటావా? దాన్ని మద్రాసు పంపేయాలా? మన ఇద్దరి మధ్య ఈ దెబ్బలాటలు నాకు ఇష్టం లేదు. గౌరీ అంటే నాకు అభిమానం ఉందో లేదో అది నాకు తెలుసు. ఈ ప్రయాణానికి నువ్వు అభ్యంతరం చెప్పొద్దు అనేసి అతను డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళిపోయాడు. భార్య మీద చేయి చేసుకున్నందుకు అతనికి బాధగా సిగ్గుగా ఉంది. గౌరీ ఉండటం ఇష్టం లేక పంపేశాడని భార్య నిందవేసినా భరించదలుచుకున్నాడు. నళినికి ఏం చేయాలో తోచటం లేదు. ఈ ప్రయాణం సంగతి గౌరికి చెప్తే ఏడ్చేస్తుంది. గౌరీ అక్కడి నుండి వెళ్ళిపోయిందంటే ఈ సంబంధం తప్పిపోయినట్టే. ఈ ప్రయాణం ఎలా ఆపాలి? భర్త వినేలా లేడు అని తల బద్దలయ్యేలా ఆలోచించసాగింది. గౌరికి ప్రయాణం సంగతి చెప్పలేదు.
మర్నాడు ప్రభాకరం క్యాంప్కెళ్లే ముందు చెల్లెలతో అన్నాడు, నీలా, కస్తూరమ్మగారు నిన్ను పంపమని రెండు మూడు సార్లు అడిగింది. నిన్ను నాలుగు రోజుల పాటు దగ్గర అట్టే పెట్టుకోవాలని ఉందట. వెళ్ళకూడదు? ఆవిడ అడిగి ఉండవచ్చు. కానీ అన్నగారు ఆ మాట ఇప్పుడెందుకు చెప్తున్నాడో అర్థం చేసుకుంది. తను అన్నయ్య క్యాంప్కి వెళ్ళినప్పుడు ఎక్కడికి పారిపోతుంది? వదిన నాలుగు మాటలు అంటుంది. ఆ కోపంలో తను మౌనం వహిస్తే సరి అనుకుని ఆవిడ అభిమానంగా రమ్మన్నా నేను కొత్త చోటులో ఉండలేనన్నయ్య, నువ్వు నిశ్చింతగా వెళ్ళిరా, నాకేం పర్వాలేదు అన్న సూచన ఇచ్చింది అన్నగారు ధైర్యంగా వెళ్ళి రావడానికి. చెల్లెలు తన బాధ, ఇంట్లో పరిస్థితి గ్రహించిందనుకున్నాడు. సరే అని వెళ్ళిపోయాడు. అన్నగారంత దిగులుగా ఉండడం నీలవేణి ఎప్పుడూ చూడలేదు. మోహన్ కాదంటే వదినగారు ఈ సంబంధానికి ప్రయత్నించిందో, వాళ్ళ డబ్బును చూసి ఆశపడిందో అర్థం చేసుకోలేకపోయింది. శ్రీపతి ఊరెళ్ళాడు. సుందరంగారు ఒక్కరే ఉన్నారు. నళిని కంగారు పడింది. ఎక్కడికి వెళ్ళాడు మావయ్య అని అడిగింది. వాడికి అనుకున్నది జరగకపోతే చిరాకమ్మా, చెప్పాను కదా, అనుకున్న పని ఆలస్యం అయినందుకే చిరాకు పడుతున్నాడు. పోనీ అలా తిరిగి వస్తుంటే ఆ చిరాకు మర్చిపోతాడు. ఒంటరిగా వెళ్ళే అలవాటు లేదు వాడికి. అక్కడ స్నేహితులు ఉంటారు కదా, సరదాగా గౌరీని తీసుకెళ్దాం అనుకున్నాడు. ఏం గౌరీ, ఈ మధ్య వాడితో వెళ్ళటం లేదు అని అడిగాడు. రెండుసార్లే వెళ్ళలేదు తలనొప్పని. మొన్న వెళ్ళిందిగా, యాక్సిడెంట్ అయిందట కదా. నాలుగు రోజులు ఇంటికెళ్ళి వస్తానని వెళ్ళాడు. అసలు నేను వెళ్లాల్సిన పని ఉంది. వాడు వెళ్ళిపోవటంతో ఇక్కడ ముఖ్యమైన పని మీద ఒకరిని కలవాలి. అందుకు నా ప్రయాణం మానుకున్నాను. ఏమిటో మనకున్నది చాలురా అంటే విన వినకుండా ఈ తలనొప్పి పెట్టుకున్నాడు. నాకు ఉండడానికి కుదరటం లేదు. అనుకున్నవి వెంటనే అవవు ఆయన దిగులుగా చిరాగ్గా అన్నాడు. నళిని చాలాసేపు మాట్లాడుతూ కూర్చుని, గౌరీ వెళ్ళిపోతానంటుంది, వచ్చి చాలా రోజులైందని, అమ్మని చూడాలని ఉందట అని క్షణం ఆగి మళ్ళీ అంది. మామయ్య, నీకిష్టమే అన్నావు. శ్రీపతి అభిప్రాయం కనుక్కుని మనం ఒక అంగీకారానికి వస్తే అమ్మ సంతోషిస్తుంది. నీకు నమ్మకం లేదా? ఆయన నళిని నళినిని సూటిగా చూస్తూ అడిగాడు. అదేం మాట మావయ్య, నీ మాట నమ్మకపోవడమా? అలా ఎప్పుడూ అనుకోకు. తాంబూలాలు ఇచ్చేసుకుంటే అమ్మ బెంగ తీరుతుంది. గౌరీ పెళ్లి దిగులే ఆవిడని కృంగదీస్తోంది. మీ ఆయన్ని రాని, ఈలోపు శ్రీపతి వస్తాడు. శ్రీపతి రాగానే వాడితో చెప్పి మీ అమ్మని అన్నయ్యలని రమ్మని ఉత్తరం రాద్దాం. తాంబూలాలు పుచ్చేసుకోవచ్చు. శ్రీపతి నా మాట కాదనడు. ఈ రోజుల్లో పిల్లలకి అన్నీ చెప్ప అన్నీ చెప్పాలి. వాళ్ళకి ఉత్తరం రాస్తారా ఫలానా రోజు తాంబూలాలని చెప్తే మంచిది. నళిని సంతోషం అంతా ఇంతా కాదు. చాలా సంతోషం మావయ్య అంది సంతోషంగా. నళిని వస్తూనే గౌరీ అంటూ కేకపెట్టింది. తన ప్రయాణం అని తెలియని గౌరీ మామూలుగానే ఉంది. శ్రీపతి అలిగి ఊరి ఊరు వెళ్ళిపోయినందుకు దిగులుగా ఉందంతే. ఏమిటక్కా అంటూ వచ్చింది. నీ అదృష్టం ఇప్పుడు బయటపడింది. మీ బావగారు రాగానే తాంబూలాలు పుచ్చుకుందామన్నాడు మామయ్య. గౌరీ లం నమ్మలేనట్టు చూసింది. మరి బావలేడుగా? నాలుగు రోజుల్లో వస్తాడట. శ్రీపతితో మాట మాత్రం చెప్పి అన్నయ్యలని అమ్మని రమ్మని రాద్దామన్నాడు. సంబరంగా చెప్పింది. మామయ్య ఎప్పటికీ తేల్చుకోకపోతే నిజంగానే భయపడ్డాను. తాంబూలాలు పుచ్చుకోకుండా కలిసి తిరిగితే నలుగురు నాలుగు రకాలుగా అంటారు. పోనీలే, ఈ వార్త వినగానే అమ్మ ఎంతో సంతోషిస్తుందో అంది. నళిని సంతోషంగా చెప్తుంటే గౌరీ ఆనందంగా వింటుంది. నళిని సుందరం గారిని భోజనానికి హోటల్కి వెళ్ళడానికి వీల్లేదంది. ఆయన కుదరదన్నాడు. వాడు ఇలా వచ్చాడంటే నేను అలా బండెక్కాలి. వాడు వెళ్ళిపోవడం వల్ల నేను తప్పనిసరిగా ఆగిపోవాల్సి వచ్చింది. మళ్ళీ తాంబూలాలు పుచ్చుకునే టైంకి రావద్దు అన్నాడు. పోనీ రాత్రిళ్ళైనా హోటల్లో చేయకు మావయ్య అంది. నమ్మకం పెట్టుకోకమ్మా, వీలైతే వస్తాను అన్నాడు. నాలుగు రోజులు గడిచిపోయాయి. శ్రీపతి రాలేదు. సుందరం గారు ఉదయం ఇంట్లోంచి వెళ్తే రాత్రికే వస్తున్నాడు. ఆ రోజు రాత్రి ఎనిమిదింటికే రావటం వల్ల ఇక్కడే భోజనం చేశాడు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.